Hello friends, welcome to CVK Railways. So ఈ వీడియోలో వచ్చేసి Panyam Nandyal మధ్య డబల్ లైన్ వర్క్స్ ఏ విధంగా జరుగుతున్నాయో తెలుసుకుందాము. సో Panyam వరకు డబల్ లైన్ వర్క్స్ అనేవి కొంచెం ఫాస్ట్గానే జరుగుతున్నాయి. అలాగే Panyam Outers వరకు. ఇక Panyam దాటిన తర్వాత నుంచి మనకి పెద్దగా మార్పు అయితే లేదు. అంటే కొత్తగా ఎటువంటి వర్క్స్ అనేవి ముందుకైతే సాగలేదు, చాలా స్లోగానే జరుగుతున్నాయి. కాకపోతే కౌలూరు విలేజ్ దగ్గర మాత్రం కొంచెం అప్డేట్ అయితే ఉందన్నమాట. సో చిన్న చిన్న బ్రిడ్జికి సంబంధించిన బేస్ ఫౌండేషన్కి సంబంధించిన వర్క్స్ కానీ అవి అయితే జరిగిపోతున్నాయి. సో వీడియో అనేది పూర్తిగా చూడండి. సో ఇది వచ్చేసి Guntur Guntakal డివిజన్ యొక్క బార్డర్ని తెలియజేసే బోర్డు అనమాట.
So Nandyal Outers నుంచి ఇప్పుడు మనం గమనిస్తే ఇక్కడ డబుల్ లైన్ వర్క్స్ అనేవి బాగానే జరుగుతున్నాయి. ఇక్కడ ఫ్లైఓవర్ ఉంది కదా, సో మనకి ఇప్పుడు ఆ ఫ్లైఓవర్ పక్కనే పిల్లర్స్ అయితే అడ్డం ఉన్నాయి కాబట్టి రైల్వే ట్రాక్ పక్కనే ఇంకొక డబుల్ లైన్ ట్రాక్ అనేది రాదనమాట. ఆ పిల్లర్స్కి మరియు అవతల వైపు ఇంకొక రెండు పిల్లర్స్ ఉన్నాయి కదా, సో ఆ రెండు పిల్లర్స్ మధ్యలో అయితే కొత్త రైల్వే ట్రాక్ అనేది వస్తుంది. సో దానికి ప్యారల్గానే డబుల్ లైన్ వర్క్స్ కూడా ఉండడం మీరు గమనించవచ్చు. సో నెక్స్ట్ వీడియోలో మనము కుందు నదిపై నిర్మిస్తున్న బ్రిడ్జి ఫైనల్ అప్డేట్, అలాగే నంద్యాల స్టేషన్ డెవలప్మెంట్ వర్క్స్ గురించి తెలుసుకుందాము. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.